శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై హనుమాన్ అని కమెంట్ చేయండి. క్రోధీనామ సంవత్సరంలో మీ రాశి, ఆదాయం, వ్యయాలు, గౌరవ అవమానాలు. ఏప్రిల్ ఎనిమిది అమావాస్యతో శోభకృతనామ సంవత్సరం పూర్తవుతుంది. ఏప్రిల్ తొమ్మిది మంగళవారం నుంచి క్రోధీనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది ఆదాయం, వ్యయాలు ఇక్కడ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇది మేషరాశి వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం గురించి తెలుసుకుందాం. మేషరాశి అశ్విని, భరణి, కృతిక మొదటి పాదం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. రెండవది వృషభ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, అర్ధ పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. కర్కటక రాశి పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి రెండు పాదాలు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ధనస్సు రాశి మూల, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర రేవతి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఆదాయం అంటే సంపాదన, వ్యయం అంటే ఖర్చు, రాజ్యపూజ్యం అంటే గౌరవం, అవమానం అంటే మీకు తెలుసు. ఆదాయం కన్నా వ్యయం తక్కువ ఉంటే సంపాదించిన దాంట్లో ఎంతో కొంత మిగులుస్తారు. ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంటే సంపాదించిన దానికన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం వ్యయం రెండూ సమానంగా ఉంటే ఈ చేత్తో సంపాదించిన మొత్తం ఆ చేత్తో ఖర్చు పెట్టేస్తారు. అంటే లాభం నష్టం రెండూ ఉండవు. రాజ్యపూజ్యం కన్నా అవమానం తక్కువ ఉంటే మిమ్మల్ని తిట్టేవారి కన్నా గౌరవించేవారి సంఖ్య ఈ ఏడాది ఎక్కువగా ఉంటుంది. రాజ్యపూజ్యం కన్నా అవమానం ఎక్కువగా ఉంటే మిమ్మల్ని పొగిడేవారి కన్నా తిట్టేవారి సంఖ్య ఎక్కువ అన్నమాట. రాజ్యపూజ్యం అవమానం సమానంగా ఉంటే ఎంతమంది మీకు అనుకూలంగా ఉంటారో అంతే వ్యతిరేకులు ఉంటారు. సంవత్సరం పంచాంగం ప్రకారం జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానాల గురించి ఇవి తెలియచేశారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.